హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to మా ఇంటి మహాలక్ష్మి. ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు ఇంత త్వరగా లభిస్తాయని నేనైతే అస్సలు అనుకోలేదండి. రామయ్య తండ్రి ఆశీర్వాదం ఏంటి అనుకుంటున్నారా? నేను అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ రోజు పూజ ఎలా చేసుకోవాలని చేసిన లాస్ట్ వీడియోకైతే వ్యూస్ చాలా బాగా వచ్చాయి. నేను అనుకున్న దానికంటే 100 రెట్లు ఎక్కువగా వ్యూస్ వచ్చాయి. అంతకుముందు నేను అక్షతల గురించి చేసినప్పుడు 24,000 వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు చేసిన ఈ వీడియోకి 2,40,000 కంటే ఎక్కువగానే వ్యూస్ వచ్చాయండి. నిజంగా స్వామివారి ఆశీర్వాదమే అనుకుంటున్నాను నేను. ఆ వీడియోని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక ఈ వీడియో అయితే మేము అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజు మా ఇంట్లో మేము ఎలా పూజ చేసుకున్నామనేది ఈ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా బాలరాముడిని చూసి నేను ఎలా తన్మయత్వానికి గురయ్యాను అనే విషయాన్ని గురించి కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. టీవీలో అయోధ్య బాలరాముని చూస్తుంటే అసలు రెండు కళ్ళు చాలా అనిపించింది, రెప్పలు వార్పాలనిపించలేదు. అసలు ఎక్కడ చూసినా రామమయం, జగమంతా రామమయం అన్నట్టుగా అనిపించింది. బాలరాముడి విగ్రహాన్ని చూడగానే ఒళ్ళు పులకరించిపోయి అసలు కళ్ళ వెంటైతే నీళ్ళు వచ్చేసాయండి. నాకు అనిపించినట్టే కోట్లాది హిందువులకైతే అనిపించింటుంది. ప్రతి ఒక్కరు కూడా బాలరాముడి విగ్రహాన్ని చూడగానే తన్మయత్వానికైతే గురై ఉంటారు. కళ్ళల్లో నీళ్ళైతే అలా వచ్చేసాయండి. అట్లాగా ఉంది అసలు బాలరాముడి రూపమైతే. నిజంగా మనం 5 సంవత్సరాల వయసులో బాలరాముడిని చూసిండం, కానీ ఆ విగ్రహాన్ని చూస్తే అనిపించింది నిజంగా 5 సంవత్సరాల వయసులో చిన్నప్పుడు రామయ్య ఇలా ఉండేవాడా అన్నట్టుగా ఉంది. జీవం ఉట్టిపడేలాగా అసలు బాలరాముని విగ్రహాన్ని అయితే తీర్చిదిద్దారు కదా. అసలు అయోధ్య బాలరామయ్య రూపాన్ని తీర్చిదిద్దిన శిల్పి నైపుణ్యం అయితే అద్భుతమండి. అసలు బాలరామయ్య కళ్ళు తెరిచి మనల్ని చూస్తున్నట్లుగానే ఉంది. లైవ్ చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి రోమాలైతే నిక్కబొడుచుకొని ఉంటాయి. అంత అపురూపంగా అద్భుతంగా అంటారు కదా. అసలు బాలరాముణ్ణి పొగడటానికి మాటలైతే సాలవు, అసలు ఎవరితోనూ పోల్చడానికి సరికాదు అన్నట్టుగా ఉంటాయి మాటలు. ఒక అలంకారం ఉంది కదా, నిన్న భక్తి టీవీలో లైవ్లో చూస్తే అలంకారం గుర్తు చేశారు. అక్కడ రాముడు రాముడు లాగే ఉన్నాడు, మోడీ మోడీ లాగానే ఉన్నాడు, ఎవరితో వాళ్ళని పోల్చడానికి వీలు కాదు, అలాగా ఉందన్నమాట. బాలరామయ్య రూపాన్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా తన్మయత్వాన్ని పొందింటారు. కళ్ళల్లో నీళ్ళైతే ఖచ్చితంగా వచ్చింటాయి ప్రతి ఒక్కరికి. మా ఇంట్లో అయితే పూజ ఇలా అయితే చేసుకున్నాం మేము. మామూలుగా 5 దీపాలు సాయంత్రం వెలిగించాలా ఉదయం వెలిగించాలని చాలామందికి డౌట్ ఉండింది. నేను ఏ పూజ చేసినా ఏ పండగ చేసినా ఉదయం పూట పూజ చేస్తాను కదా, అప్పుడే ఎక్కువగా కూడా దీపాలు వెలిగించుకుంటూ ఉంటాను. అఖండ దీపంలాగా వెలిగించుకుంటాను. ఆ రోజు అంటే నిన్న నేనైతే అఖండ దీపం వెలిగించుకున్నానండి. పండగలప్పుడు శనివారం అలా ఎప్పుడు కూడా అఖండ దీపం వెలిగించుకుంటాను. ఆ రోజంతా వెలిగేలాగా ఏర్పాటు చేసుకుంటాను. అదేవిధంగా ఎక్కువ దీపాలు కూడా ఎక్కువ మిగతా రోజులలోనే ఎక్కువ దీపాలు పెట్టుకుంటాను. ఇంకా జీవితంలో ఒకే ఒక రోజు వచ్చిన రామ దీపావళి అంటారు కదా, ఇలాంటి రోజులలో ఇంకా దీపాలు ఎక్కువగా పెట్టుకుంటాం కదా, అందుకని ఉదయాన్నే అయితే దీపాలు ఎక్కువగా పెట్టుకున్నాను. పూజ అంతా అయిపోయినాక లైవ్ చూసామండి ఇంట్లో అందరము. ఇంకా ఇదైతే సాయంత్రం ఉదయం వెలిగించిన దీపాలతో పాటు మళ్ళీ సాయంత్రం కూడా ఎక్కువ దీపాలు అయితే వెలిగించాను. నాకు నిన్న పూజ చేస్తుంటే ఉదయం వేళనేమో ఇవాళ శ్రీరామనవమి అన్నట్లుగా అనిపించింది. స్వామివారికి వడపప్పు పానకం ఇవి నైవేద్యంగా చేసి పెడతాం కదా శ్రీరామికి, అలా చేసి అలా పూజ చేసుకుంటే శ్రీరామనవమి అన్నట్లుగా అనిపించింది. సాయంత్రం వేళలో పూజ చేసుకొని ఎక్కువగా దీపాలు వెలిగిస్తుంటే ఇవాళ ఇంకా దీపావళి అన్నట్టుగా అనిపించిందండి. మనకి రెండు పండుగలు ఒకే రోజు వచ్చాయా ఇవాళ అన్నట్టుగా అనిపించింది. నిన్న పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను అండి. పూజ ఎలా చేసుకున్నాను అనేది వీడియో అయితే తీయలేదు, అంతకుముందు నేను వీడియోలో తెలిపాను కదా, అదేవిధంగా అయితే పూజ చేసుకున్నాను. తులసి దళాలు, అలాగే నిన్న ప్రత్యేకంగా నాకు బిల్వ దళాలు కూడా లభించాయి. మనకి ఏదైనా ఒకటి మన ఇంటికి రావాలి స్వామివారికి ఆ రోజు మనం ఆ పత్రాలను కానీ పుష్పాలను కానీ సమర్పించి పూజ చేసుకోవాలంటే స్వామివారి ఆశీస్సులు అంటారు కదా, స్వామివారి ఆశీస్సులు ఉంటేనే ఆ పత్రాలు ఆ పుష్పాలు అనేవి మనకు దొరుకుతాయి. మా ఇంట్లో అయితే మేము సాయంత్రం వేళలో ఇలా ఎక్కువ దీపాలు అయితే వెలిగించి పూజ అయితే చేసుకున్నామండి అందరం. ఇది దేవుని గడపకి ఎదురుగా 5 దీపాలు ఇలా కొంచెం చిన్నగా పువ్వులతోటి అలా డేకార్ చేసి అలా అయితే వెలిగించుకున్నాను. దేవుని దగ్గర ఉదయం వెలిగించిన దీపాలతో పాటు మళ్ళీ 5 దీపాలు అయితే వెలిగించాను. ఇవి బయట మెయిన్ గడప ఉంటుంది కదా, అక్కడ 2 దీపాలు అటు ఇటు ముగ్గు మీద ఒకటి అయితే వెలిగించాను. బయట అయితే ఎక్కువగా వెలిగించలేదు, ఎందుకంటే మా ఇంటి పక్కన అటు ఇటు చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు ఎక్కువగా తిరుగుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు కదా, అవి ఏమైనా పట్టుకుంటారేమో ఎందుకులే అని అయితే ఇంట్లోనే ఎక్కువగా దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఇది రాత్రి అండి. అంతకుముందు రోజు నేను తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసుకొని పూజ అయితే చేసుకున్నాను కదా, అందుకని నిన్నైతే నేను తారక మంత్రం శ్రీరామ జై రామ జై జై రామ అనే మంత్రం ఉంది కదా, అదైతే రాసుకొని ఆ నామాన్ని కూడా నేను 108 సార్లు ఉదయం చదివాను, అలాగే సాయంత్రం కూడా చదువుకున్నానండి. నిజంగా రామనామం ఎంత గొప్పదో కదా, రామనామం ఎంత గొప్పదో ఇంతకుముందు కూడా తెలియజేశాను, మళ్ళీ ఈడ తెలియజేశాను అనుకో ఈ వీడియో ఇంకా లెంత్ అయితే ఎక్కువైతుంది. సాయంత్రం వేళలో దీపాల వెలుగులో మా దేవుడు ఇలా అయితే ఉన్నాడండి. అయోధ్య రామయ్య ప్రతి ఇంట్లో ఉన్నాడా అనిపించింది నిన్న. అందరూ కూడా దీపాలు అంత బాగా వెలిగించుకొని స్టేటస్లలో అలాగే ఇంకా ఇన్స్టాగ్రామ్లలో చూస్తే ప్రతి ఇల్లు అయోధ్యన, ప్రతి ఇంట్లో రామయ్య వచ్చి ఉన్నాడా అన్నట్టుగా అనిపించింది. ప్రతి ఇల్లు కూడా నిన్న అయోధ్యలాగా తలపించింది కదా. అందరూ కూడా మామూలు పండగలకి ఎంత బాగా మనం సెలబ్రేట్ చేసుకుంటామో అంతకంటే ఎక్కువగా కూడా నిన్న అందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. మా ఇంట్లో కూడా మేము కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఉదయం అయితే వడపప్పు పానకం చేసి పెట్టాం దేవుడికి, ఇంకా సాయంత్రం కొద్దిగా తీపన్నం అయితే చేసి పెట్టాము.
దీపాల వెలుగులో శ్రీరామ జయరామ జై జయ రామ ఆకులపై రాసిన్నాను కదా, అదైతే ఎంత బాగా కనిపిస్తుందో. ఆ అయోధ్య రామయ్య మా ఇంటికి వచ్చి పీఠంపై ఆసీనుడై ఈ దీపాల వెలుగులో కనిపిస్తున్నాడా అన్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. మా ఇంట్లో రాముల వారికి సంబంధించిన ఫోటో కానీ విగ్రహం కానీ లేదండి. నేను ఎలా భావిస్తానంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఏ రూపంలో ఉన్న విగ్రహమైన ఫోటో అయినా అందరి దేవుళ్ళు మన ఇంట్లో ఉన్నట్టే. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఉన్నాడంటే ఇంకా మన ఇంట్లో విష్ణు ఉన్నట్టే, రాముడు ఉన్నట్టే, కృష్ణుడు ఉన్నట్టే. మనకి పురాణాల ప్రకారం 4 యుగాలు కదా, సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. సత్యయుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడిగా, త్రేతాయుగంలో శ్రీరాముడిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా, ఇప్పుడు కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా అవతరించాడని అంటారు కదా. అందుకని మన ఇంట్లో అన్ని దేవుళ్ళ ఫోటోలు లేకపోయినా విష్ణువుకి సంబంధించిన ఏదో ఒక ఫోటో ఉంటే, అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఏదున్నా ఇంకా అందరి దేవుళ్ళు మన ఇంట్లో ఉన్నట్టే. అలా అయితే నేను భావిస్తానండి. భక్తి టీవీలో ఉదయం వచ్చిన లైవ్ మళ్ళీ వస్తుంటే మా ఇంట్లో మళ్ళీ కూడా చూస్తూ ఉన్నారు, నేను కూడా చూశాను. ఎన్నిసార్లు చూసినా కానీ బాలరాముడి విగ్రహ రూపమైతే అంత బాగా అనిపించింది నాకైతే. చూసే కొద్దీ ఇంకా అలానే చూడాలనిపించేలాగా ఉంది. స్వర్ణ అలంకార భూషితుడిగా ఉన్న స్వామివారిని చూస్తుంటే రెండు కళ్ళు చాలా అసలు. మామూలుగా మనకి శ్రీమన్నారాయణుడిని ఫోటోలు కానీ చిత్రాలు కానీ ఎక్కడ చూసినా పీతాంబరం వస్త్రాలలో ఉంటారు, అంటే పసుపు వస్త్రాలు ధరించి ఉంటాడు కదా. మన బాలరాముడు కూడా అలాగే పసుపు రంగు వస్త్రాలలో అసలు దగదగ మెరిసిపోయే బంగారు ఆభరణాలతో, ఆపాద మస్తకంగా అసలు బంగారు ఆభరణాలతో శ్రీమన్నారాయణుడు విష్ణువు ఎలాగైతే అలంకార ప్రియుడో అదేవిధంగా అలంకార ప్రియులు కదా శ్రీమన్నారాయణ అంటే, అదేవిధంగా అంత అలంకారం అయితే మన బాలరాముడికి చేసి ఉన్నారు కదా. బాలరాముడి కుడి చేతిలోనేమో బంగారు ధనస్సు, ఎడమ చేతిలో బంగారు బాణం పట్టుకొని అసలు నిండైన ముఖం, చిరునవ్వు, చిద్విలాసంతో కనిపిస్తున్న బాలరామయ్యను వర్ణించడానికి మాటలైతే సరిపోవటం లేదు. ఎంతసేపు వర్ణించినా కానీ ఇంకా మాటలు రావు కదా, మాటలు లేవు మాట్లాడుకోవటం లేవు అంటాం కదా. అదేవిధంగా అసలు బాలరాముని చూస్తుంటే మాటలైతే రావు, కళ్ళ వెమ్మటి నీళ్ళైతే వస్తాయండి. ఇక మా ఇంట్లో సాయంత్రం వేళలో అక్షతలు అయితే వేస్తున్నాడు మా మామయ్య. మా ఇంటి పెద్ద మా మామయ్య కదా, అందుకని మా అత్తయ్యకి అదేవిధంగా మా వారికి అక్షంతలు అయితే వేశాడండి. నేను కూడా మా అబ్బాయి అందరం కూడా మా మామయ్య చేతనే వేయించుకున్నాం అక్షతలు, ఎందుకంటే ఇంటి పెద్ద చేత వేయించుకోవాలన్నారు కదా అక్షతలు, అందుకని మా మామయ్య చేతనే అక్షతలు అయితే వేయించుకున్నాము. అవి కూడా నాలుగే నాలుగు అక్షతలు ఇచ్చాను చేతికి, మా మామయ్య అవి వేసి ఆశీర్వదించాడండి. ఎక్కువ అక్షతలు వేయించుకొని అవి కింద రాలిపడి తొక్కితే ఆ పాపం మనకే కదా. అసలు బాలరాముడి విగ్రహ పాదాలను తాకి వచ్చిన ఆ అక్షతలు ఎంతో పవిత్రమైనవి కదా. అలాంటివి మనం కింద పడేసి వాటిని తొక్కి అలా చేయటం చాలా పాపం కదా. పూజ అంతా బాగా చేసుకున్నాం, బాగా అనిపించిందండి. సాయంత్రం అక్షతలు వేయించుకునేటప్పుడు కొద్దిగా బాధ అయితే అనిపించింది. ఎందుకు అంటారా, మేమందరం ఇంటి దగ్గర ఉన్నాం. మా పెద్దబ్బాయి మాత్రం కాలేజీకి వెళ్ళాడు ముందు 2 రోజుల ముందు. ఇంకా వాడికి అక్షతలు వేసి ఆశీర్వదించే అదృష్టం అయితే లేదు కదా అనిపించింది. అంటే అక్షతలు అయితే ఇచ్చి పంపించాను వాడినే వేసుకోమని. ముందే ఒక చిన్న డబ్బాలో పెట్టి ఇలా జాగ్రత్తగా తలపై వేసుకొని అవి తొక్కకుండా మళ్ళీ కింద పడితే కనుక ఊడ్చి చెట్టు మొదట్లో వేయినానా అని అయితే ఇచ్చేసాను. కానీ ఇంటి దగ్గర ఉంటే దేవుడి దగ్గర దండం పెట్టుకొని పెద్దల ఆశీర్వాదం తీసుకునేవాడు కదా అనిపించింది. ఇంకా తప్పదు కదా, కాలేజీ ఓపెన్ అయినప్పుడు వెళ్ళాల్సిందే కదా. ఇంకా అందుకని మా అబ్బాయికి ముందే ఇచ్చి పంపాను. అదొక్కటి బాధ అండి. అందరం ఉన్నాము, బాగానే చేసుకున్నాము, పెద్దోడు ఒక్కడు లేడు కదా అని అనిపించింది సాయంత్రము. అందుకని ఇంకా వీడియో కాల్ చేసి దేవుడిని అయితే చూపించాను. ఇంకా నమస్కారం చేసుకొని వాడి అక్షతలు వేసుకున్నామంటే అయిపోయిందమ్మా వేసుకున్నాను అని అయితే అన్నాడండి. మరి ఇంతవరకు ఎవరైనా వీడియో చూసి వీడియో లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం మాత్రం మర్చిపోతున్నారు. మీరిచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్. ఎందుకంటే ఆ లైక్ వల్ల నా వీడియో ఇంకా 10 మందికి రీచ్ అవుతుంది. అందుకనే అడుగుతున్నాను. ఎక్కువ కూడా అడగను, ఎందుకంటే ఇదే మ్యాటర్ సొల్లు చెప్పినట్టు ఉంటుంది, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని. అందుకని ఎక్కువగా అయితే ఎప్పుడు కూడా అడగను, ఎప్పుడో ఒకసారి అలా అయితే అడుగుతూ ఉంటాను లైక్ చేయండి అని. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం. అంతవరకు బాయ్.